పదేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీకి జరుగుతున్న ఎన్నికల్లో రెండో దశ పోలింగ్కు సర్వం సిద్ధమైంది. ఈ దశలో మొత్తం 26 నియోజకవర్గాల నుంచి 239 మంది అభ్యర్థులు బరిలో నిలుస్తున్నారు. 25,78,000 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. 6 జిల్లాల్లో విస్తరించిన ఈ నియోజకవర్గాల్లో ఎన్నికల నిమిత్తం భారీ ఎత్తున భద్రతా సిబ్బందిని మోహరించారు. ఆర్టికల్ 370 రద్దు, జమ్మూ కాశ్మీర్ను రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించిన తర్వాత జరుగుతున్న తొలి ఎన్నికలు కావడంతో దేశమంతా ఈ ఎన్నికలను ఆసక్తిగా చూస్తోంది. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలు రెండో విడత పోలింగ్కు అధికార యంత్రాంగం సన్నద్ధమైంది. శ్రీనగర్, బుద్గాం, రాజౌరి, పూంచ్, గందర్బల్, రియాసీ జిల్లాల్లోని 26 స్థానాలకు ఇవాళ పోలింగ్ జరగనుంది. మొత్తం 3502 పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్ జరగనుంది. వాటిలో 1056 పోలింగ్ కేంద్రాలు పట్టణాల్లో, 2446 పోలింగ్ కేంద్రాలు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి. ఎన్నికల్లో పారదర్శకత కోసం అన్ని పోలింగ్ కేంద్రాల్లో వెబ్కాస్టింగ్ సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరగనుంది. శ్రీనగర్ జిల్లాలో పోలింగ్ జరగనున్న 8 అసెంబ్లీ స్థానాల్లో 93 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. బుద్గాం జిల్లాలోని 5 స్థానాల్లో 46 మంది, రాజౌరి జిల్లాలోని 5 స్థానాల్లో 34 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. పూంచ్ జిల్లాలో 3 స్థానాలకు 25 మంది అభ్యర్థులు, గందర్బల్ జిల్లాలో 2 స్థానాలకు 21 మంది, రియాసీ జిల్లాలో 3 స్థానాలకు 20 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. రెండో విడత పోలింగ్ దృష్ట్యా రాజౌరి సహా సమస్యాత్మక ప్రాంతాల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు.